హాయ్ అన్న, అందరికీ నమస్తే. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఆఖరి దిక్కులో వేసుకున్న మందులైతే గ్రోమోర్ వాళ్ళది అక్షయ, దీంతోపాటు భూసార ఒక కేజీ ఎకరానికి. ఇవి వేసుకోవడం వల్ల అంటే గ్రోమోర్ వాళ్ళది అక్షయతోని భూమి యొక్క ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. దీంతోపాటు నేల యొక్క మట్టిని సారవంతం చేస్తుంది. ఇలా చేయడం వల్ల వేర్లు ఎక్కువ వృద్ధి చెంది మొక్కలు ఆరోగ్యంగా ఉండడానికి అయితే ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొకటి, ఇదే గ్రోమోర్ వాళ్ళది అక్షయ నీటి నిల్వను పెంచుతుంది. అంటే నీళ్ళు భూమి భూమిని గుల్లబరిచి నీళ్ళు ఎక్కువ తీసుకోవడానికైతే ఇది పనిచేస్తుంది. ఇది భూసార అయితే భూమిని సారవంతం అయితే చేస్తుంది. ఇవి రెండు కలిపి నేల యొక్క ఆరోగ్యాన్ని అయితే సురక్షితంగా ఉంచడానికైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇవి ఎకరాకి మూడు బస్తాల అక్షయను ఒక కేజీ భూసార వేసుకోవడం జరిగి జరుగుతుంది ఇప్పుడు కలిపి. వీటితో పాటు ఒక ఐదు కేజీల ట్రైకోడర్మా తీసుకురావడం జరిగింది. కాకపోతే అవి వేసుకోవట్లేను ప్రజెంట్, ఎందుకంటే భూమి లోపల వేడి అనేది తగ్గలేదు, వేడి బాగుంది. వేడి ఉన్నప్పుడైతే ట్రైకోడర్మా వేసుకోకూడదు. కొంచెం పదునున్నప్పుడు, చల్లగా ఉన్నప్పుడు అవి వేసుకుంటే నీళ్ళలో అంటే విల్ట్ వచ్చే ఉంటుంది కదా ఆ శిలీంధ్రాలు, వాటిని నశింప చేసే శక్తి అయితే ట్రైకోడర్మాకు ఉంటుంది. కాబట్టి అవి పదను ఉన్నప్పుడే ఒక ఐదు కేజీలు అయితే వేసుకోవడం జరుగుతుంది. ఆ వీడియో కూడా మీకు పెడతాను తర్వాత. ఇప్పుడైతే మనం చివరి దుక్కిలో అంటే ఇప్పుడు ఈ మందు చల్లేసి తర్వాత రోడ్డు వేటర్ కొట్టించి డైరెక్ట్ సాలు గుంజుకోవడం అన్నట్టు. ఇది మనం లాస్ట్ ఇయర్ కూడా ఇలా ముందు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనకైతే దిగుబడి ఎకరానికి ఒక పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాలు అయితే వచ్చింది. చాలామంది రైతుల తోటలు అయితే చనిపోవడం జరిగింది లాస్ట్ ఇయర్. మన తోట అయితే కొంచెం వచ్చింది, విల్ట్ వచ్చింది, విల్ట్ సమస్య. కాకపోతే ఎక్కడికే ఆగిపోయింది, ఒక ఇరవై నుంచి ముప్పై చెట్ల మధ్యలో ఆగిపోయింది అన్నట్టు. రైతులు వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి, చాలామంది రైతులకి ఉపయోగపడుతుంది. జై జవాన్, జై కిసాన్.